మీరు రేట్లు పెంచేసాము, ఇక్కడేమో బేరాలు ఉండకంటున్నాయి. ప్రతి ఒక్కటి కూడాను బోల్డు రేట్లు. రైతుల కాడికి వెళ్తే బోల్డు రేట్లు చెప్తున్నారు. మరి ఇక్కడ వచ్చేసి వ్యాపారాలు ఉండకంటున్నాయి. మేము ఎలాగంటే బతకాలి? మరి దేనికి కూడా ప్రతి దానికి కూడా రేట్ అయిపోయింది. ఉల్లిపాయ కానీ చింతపిక్క కానీ ప్రతి ఒక్కటి కూడా బేరాలు రేట్లు పెంచేస్తున్నారు. ఏదో పళ్ళు వ్యాపారం చేద్దామంటే వాటికి కూడా రేట్లు పెరిగిపోయినాయి. దేనికి కూడా రేట్లు ఉన్నాయి కాబట్టి మాకు ఇక్కడ మాకు బతకడానికి అవకాశాలు లేకుండా మేము ఉంటున్నాము. మరి ఏం చేస్తారో మీ ఇష్టం అండి. ఎందుకని పెరిగిపోయినాయి అంటే మరి అది ఎవరంటే జగన్ గారు వచ్చారు, మరి ఆయన ఒక రకంగా చేస్తున్నారు. కూలోడు అయితే కూలి చేసుకోవడం కూలి ఉండేది, కష్టపడేవాడికి వ్యాపారం చేసుకునేవాడికి వచ్చే వ్యాపారం నడిచేది. ఏమి కూడా లేకంటే ఇప్పుడు చాలా ఇబ్బందులు పడిపోతున్నామండి మేము. మరి మీరు ఎలాగ సమర్థిస్తారో, మరి లేకపోతే ఈ రోడ్ల మీద పడేమో మమ్మల్ని ఏం చేయమంటారో మీ ఇష్టం అండి. ఉల్లిపాయ వచ్చాము 50 రూపాయలు కిలో, 50 రూపాయలు. కూరగాయలు 45, 50 రూపాయలు కిలో ఉంటుంది. టమాటా వచ్చేమో 45 రూపాయలు. మరి ఇలా రేట్లు పెట్టి లెక్కన మేము ఇంకెక్కడ బతకగలము?
30, 40 చెప్తే ఇక్కడ 20 రూపాయలు కూడా ఎవడో బయట అడగట్లేదు, కొనేవాళ్ళు లేదు. మేము నానా ఇబ్బందులు పడి వస్తున్నామండి సార్. కూటికి నీటికి అన్నిటికీ చాలా దిగులుపడి ఉన్నాం సార్. ఈ ప్రభుత్వం వచ్చాక అన్నిటికీ రేట్లు పెరిగిపోయినాయి. తర్వాత కూలి పోవడానికి కూలి లేదు. తర్వాత ఎక్కడ పనులు అక్కడ అయిపోయి నేను ఏదో అన్నిటికీ ఇబ్బంది పడి వస్తాను. కూటికి నీటికి అన్నిటికీ చాలా దిగులు పడి ఉన్నాం సార్. అది.